Make My Baby Genius School.
ముందుగా అవకాశం ఇచ్చినటువంటి మేక్ my baby genius యాజమాన్యానికి, ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒక చిన్న విషయం చెప్పాలి. ఇప్పటివరకు సార్కి కూడా ఆ విషయం తెలీదు. ఇదే లాస్ట్ ఇయర్ మార్చిలో మేము ఒక అసోసియేషన్ పని మీద ఇదే ప్లేస్లో మీటింగ్ కండక్ట్ చేసాం. ఆ మీటింగ్లో అశ్విని మేడం గారు తన చేతిరాత గురించి, make my baby genius school యొక్క ప్రాముఖ్యత గురించి మాకు వివరించడం జరిగింది. అప్పుడు సరే చూద్దాం అని చెప్పని మా పాపని సమ్మర్ క్యాంప్కి తీసుకొని వచ్చాము. ఎందుకు లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్తో రాయాలి, లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్తో రాసే వాళ్ళందరూ జీనియస్ అని చెప్పని అంటారు అని చెప్పని, మనకెట్టో లేదు కదా మన పిల్లలన్నా నేర్చుకుంటారు అన్న ఉత్సాహంతో మాత్రమే తీసుకొచ్చేది ఒక యాటిట్యూడ్తో. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ మాకు చెప్పింది ఏంటంటే, లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్తో రాయడం వల్ల రైట్ బ్రెయిన్ యాక్టివేషన్ వల్ల వాళ్ళు చాలా షార్ప్గా ఉంటారు అని. అయితే దీని మీద సార్కు ఉన్నటువంటి నాకు కూడా ఒక యాటిట్యూడ్ ఏంటంటే, ప్రతిదీ అధ్యయనం చేయడం, తెలుసుకోవాలి ఇది నిజమా కాదా అన్న విషయాన్ని మీద నిజమా కాదా అని నేను చాలా నెట్వర్క్లో కనుక్కున్నాను, నిజమని అనిపించింది. అదే సార్ దగ్గరికి తీసుకుని వచ్చి 40 డేస్ కోర్స్ అన్నారు, వదిలాము. మా పాప 20 డేస్లోనే పికప్ అయిపోయింది. చాలా thank you. తర్వాత మా పాపను అడిగాము, మాకు లేక లేక పుట్టింది 6 ఇయర్స్ తర్వాత ఒకే ఒక్క పాప, వదిలి ఉండలేము, తను కూడా ఎప్పుడు వదిలి ఉండింది లేదు. మా పాపను అడిగాము, నెక్స్ట్ ఎక్కడ చదువుకుంటావమ్మా అని అంటే, నేను అక్కడే చదువుకుంటాను అనింది. మరి ఉండగలవా అంటే నేను ఉంటాను అనింది. ఓకే, వాళ్ళు అంత ధైర్యం వచ్చినప్పుడు మనం ఆపకూడదు అని చెప్పని మా పాపని ఇక్కడ జాయిన్ చేసాం. చదువు విషయం అట్లా పక్కన పెడితే మా పాపకి పుట్టిన 14 రోజులకి లక్షల మందిలో ఒకరికి వచ్చేటువంటి కళ్ళ కలకొచ్చింది, రేర్ డిసీజ్. నెల్లూరులో ఉన్నటువంటి ఒక ప్రముఖ special doctor, eye surgeon doctor PL Rao, ఆయన దగ్గర తీసుకుని వెళ్తే మా పాప కన్నుగుడ్డు చెడిపోయిందేమోనని ఏడ్చేశాడు ఒక నైట్కే. అయితే ఆయన రికవర్ చేశారు. తర్వాత 1.5 ఇయర్కి పాపకి సైట్ వచ్చేసింది. సైట్ వచ్చేసిన తర్వాత అదే డాక్టర్ దగ్గరే మళ్ళీ కన్సల్ట్ అయినప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, 20 ఇయర్స్ వరకు సైట్ పెరుగుతూ ఉంటుంది పిల్లలకి, 20 ఇయర్స్ తర్వాత ఇంకా స్పెట్స్ లేకుండా మీరు సర్జరీ చేయించుకోవాల్సి ఉంటుందమ్మా, అప్పటి వరకు సైట్ పెరగకుండా మీరు డైట్ కానీ పిల్లలకి అన్ని కేరింగ్ కానీ చూసుకోండి, సైట్ అయితే ఒకసారి వచ్చిన తర్వాత ఇంకా పోదు అని చెప్పారు. అప్పటి నుంచి మా పాపకి స్పెట్స్ ఉన్నాయి, 1.5 ఇయర్ నుంచి పాపకి స్పెట్స్ ఉన్నాయి. మేము అన్ని దగ్గరలో ప్రతి 6 మంత్స్ కంపల్సరీ పాపకి చెకప్ చేపిస్తూ సైటు పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, ఈ విధంగా చూసుకుంటూ డైట్ ప్లాన్ చేసుకుంటూ వచ్చాము. అయితే ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత పాప స్పెట్స్ ఒకసారి పోయాయి 3 మంత్స్కి స్పెట్స్ పోయాయి కదా, ఇంకా కంటిన్యూగా చదువుకోవాలి, పిల్లల ట్రస్ట్ ఎక్కువగా ఉంటుంది, స్పెట్స్ లేకపోతే మనం దగ్గర లేము, కేరింగ్ లేదు కదా అని పాపని తీసుకుని వెళ్ళి చెకప్ చేయించాం.
కరెంట్ ప్రాబ్లం కాదా? సుందరం మన పిల్లలా బయట వాళ్ళు కొంచెం లోపల రమ్మని పిల్లల్ని
ఇక్కడ జాయిన్ చేసిన 6 మంత్స్ తర్వాత చేపించి కొత్త స్పెట్స్ తీసుకోవాలి అని. అయితే చెకప్ చేపించిన తర్వాత ఏమైందంటే పాపకి సైట్ లేదని డిక్లేర్ చేశారు. ఇదేంటి, ఇది నిజమా కాదా, ఎప్పటికీ తగ్గదన్నారు కదా, పిల్లల్లో పెరుగుతూనే ఉంటుందన్నారు అని 2-3 డాక్టర్స్ దగ్గర మళ్ళీ మేము కన్సల్ట్ చేయించడం చూసాం. పాపకి సైటే లేదమ్మా, మేము ఏమని స్పెట్స్ ఇవ్వాలి, అవసరమే లేదు అన్నారు. మా పాపకు కనబడదు, దగ్గరగా స్కూల్లో కూడా ఫస్ట్ బెంచ్లోనే కూర్చోబెడతాం, పాపకు కనబడదు. కొంచెం ఎక్కువ ఇదైనా కూడా కళ్ళు ఎక్కువ సార్లు బ్లింక్ చేసేస్తుంది తెలియకుండానే. ఆ ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇది ఏంటి అనేది తర్వాత ఇప్పటి వరకు ఎవరికి కూడా తెలీదు సార్, మీకు కూడా తెలియదు ఈ విషయం.
అవునవును చెప్పండి.
నేను దీని గురించి చాలామంది నేను మెడికల్ డిపార్ట్మెంటు, మాకు తెలిసినటువంటి నా లొకాలిటీలో ఉన్నటువంటి మోస్ట్ డాక్టర్స్ గారిని అందరినీ కూడా నేను అడిగి కనుక్కున్నాను. అయితే వాళ్ళకు కూడా ఒక డౌట్ వచ్చేసింది, పోదు తగ్గుతుందే కానీ పోదు అని చెప్పని. వాళ్ళు కూడా రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేస్తే అసలు మీ పాపకి ఎలా సైట్ పోయింది, ఇది ఎలా పాసిబుల్, దీంట్లో సైన్స్కి ఏమన్నా ఎలిజిబిలిటీ ఉందా అన్న విషయం మీద నేను కూడా చాలా బ్రీఫ్గా కనుక్కోవాలని ఒక ఉత్సాహం ఏర్పడింది. నిజంగానే మా పాప సైట్ పోయిందా, లేకపోతే నేనేమన్నా అపోహపడుతున్నానా అని. అయితే అది నిజమే. ఇప్పుడు మా పాప ఇక్కడే ఉంది, తన స్పెట్స్ లేవు, బాగా చదువుతుంది, బాగా చూస్తుంది, అన్నీ చాలా షార్ప్గా ఉంటుంది. దీనికి కారణము సార్ వాళ్ళు నేర్పించినటువంటి లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్. తన బ్రెయిన్లో ఉన్నటువంటి నర్వ్స్ యాక్టివేషన్ అయ్యి తనకున్నటువంటి ఆ ప్రాబ్లము మైనర్ స్టేజ్లోనే క్లియర్ అయిపోయింది. దీనికి ఇంకా పూర్తిగా కరెక్ట్గా ఇదే రీజన్ అనే దానికి ఇంకా మేము సెర్చ్ చేస్తున్నాము. మా దగ్గర అయితే ప్రూఫ్స్ ఉన్నాయి, మా పాప సైట్ పోయింది అనే దానికి ఎన్ని సంవత్సరాలు మేము సైట్కి వాడాము, స్వెట్స్ వాడాము, ఎలాంటి మెడిసిన్ వాడాము అనే దానికి. సో దాని విషయమే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. అలాగే మేక్ my baby genius స్కూల్లో చేర్చినందుకు కూడా మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఈ స్కూల్కి వచ్చినప్పుడు మా పాప చాలా జీనియస్, బాగానే చదువుతుంది, ప్రతి దగ్గర ఫస్ట్ ఉంటుంది. లక్ష్మీ మేడం గారితో మేము ఒక మాట అన్నాం మా పాపతో, పాప నేను ఇక్కడ చేరుస్తున్నాము, లాస్ట్ ఇప్పటి వరకు చదివిన స్కూల్లో నువ్వు చాలా మంచిగా ఉన్నావు, ఇక్కడ బ్యాడ్ నేమ్ తేబోతున్నాను, అలాగే చదువుకోవాలని.
వాళ్ళకి ఎవరెవరు వాళ్ళు ఏర్పాటు చేయాలి నాన్న.
అయితే మేడం గారు ఏమన్నారంటే, అక్కడ ఎలాగో చదువుతుందో అలా చదవడానికి మీరు ఇక్కడ చేర్చాలా అని అడిగారు. మాకు అర్థం కాలేదు. మేడం ఒకటే మాట అన్నారు, మీ పాప 6th క్లాస్లో 10th రాస్తే ఎలా ఉంటుంది, అలా చదువుకోవాలి, అక్కడ చదివేటట్టుగా చదివేదానికి ఇక్కడ తీసుకొచ్చి మీరు చేర్చక్కర్లేదు అని.
పెట్టేస్తాను, పెట్టేస్తాను, ఏర్పాటు చేస్తాను.
మేమైతే అంత ఆశపడలేదు. కానీ సార్ చెప్పినట్టుగా నెక్స్ట్ ఎవరైతే 3rd, 4th, 5th, 6th class వాళ్ళు 10th రాస్తారో వాళ్ళ మా పాప కూడా ఉంటుందని నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను. ఎందుకనంటే వాళ్ళు అంత బాగా తీర్చిదిద్దారు. మా పాప ఇంట్లోంచి బయటికి రాదు, అలా చూసుకున్నాము. ఈరోజు తన పని తనే చేసుకుంటుంది, డేర్గా ఉంటుంది, ధైర్యంగా మాట్లాడుతుంది, ఎక్కడైనా ఆన్సర్ ఇస్తుంది. అది కాక తను 2-3 అదర్ యాక్టివిటీస్ కూడా మా పాప సింగింగ్ నేర్చుకుంటుంది. ఓన్గా తన పని తను చేసుకోవడం, తెలియని లొకాలిటీలో జీవించడం, తన అంటే ఓన్గా తను తను బిల్డ్ చేసుకుంది. ఇదంతా మేక్ my baby genius యాజమాన్యం యొక్క గొప్పతనం అని మాత్రమే చెప్తాను. Thank you so much. ఈ విషయాన్ని సార్ కూడా చెప్పలేదు. Thank you sir.
Madam చెప్పిన విషయాన్ని అంటే హైపోథికేషన్ అన్నది ఒకసారి ఆలోచించాలి, మనం చెప్పలేక ఫస్ట్ టైం కాబట్టి. అయితే ప్యాటర్న్స్ రాయడం వల్ల, బోత్ హ్యాండ్స్తో రాయడం వల్ల అయితే మాత్రము వాళ్ళ ప్రొఫెషన్లో ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఆ ప్రొఫెషన్లో అత్యుత్తమంగా ఉండడానికైతే ఖచ్చితంగా ఉపయోగపడుతున్నాను. దానిలో డౌట్ పడాల్సిన అవసరం ఏమాత్రము లేదు. దానికి ప్రూఫ్స్ ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. మరి దానికి కంటి చూపుకు ఏంటి సంబంధం ఉన్న విషయాన్ని ఒక్కసారి సెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే చాలా సంతోషము. కాకపోతే మన దాని వల్ల కాదు, ఇంకా వేరే దాని వల్ల ఏదైనా వచ్చింది, మార్పు వచ్చి ఉంటే అది మార్పు వచ్చింది. అది సార్.